Hi friends, welcome back to my channel Madhusuri143. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలనేసి అయితే నా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. కొంచెం సౌండ్ డిస్టర్బెన్స్ వస్తుందేమో అనేసి అయితే అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇప్పుడు దివాళీ ఫెస్టివల్ కాబట్టి కొంచెం సౌండ్ అయితే క్రాకర్స్ అయితే పేలుస్తున్నారు బయట పిల్లలు. మైక్ లేదు కాబట్టి క్లియర్గా వాయిస్ వస్తుందో రావట్లేదో మరి నాకైతే తెలియట్లేదండి. మీ పిల్లలు స్కూల్కి వెళ్తున్నారంటే వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేసేయండి ఫ్రెండ్స్. మీకు కొన్ని ప్రొడక్ట్స్ అయితే చూపిస్తాను. చాలా తక్కువ ఖరీదులోనే చాలా అందంగా, చాలా ఏమంటారు బ్రాండెడ్ క్వాలిటీతో వచ్చేసాయి. మీకైతే చూపిస్తాను ఖచ్చితంగా. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి స్కూల్కి వెళ్తున్నారంటే మెయిన్ పిల్లలకు కావాల్సింది school bags, carry bags, next వచ్చేసి బాటిల్స్, స్లిప్పర్స్, ఇవన్నీ కావాలి కదా. నేనైతే మీషో నుంచి అయితే పిల్లలకి water bottles, lunch bag, slippers అయితే తెప్పించేసాను. బయటనే బ్యాగ్స్ అయితే తీసుకున్నామండి. ఇగన్ ఫ్రెండ్స్, ఇది నేను లంచ్ బ్యాగ్ అయితే బాబుకి లంచ్ తీసుకెళ్ళడానికి తెప్పించానన్నమాట మీషో నుండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉందో స్పైడర్ మ్యాన్. మా పిల్లలకు చాలా ఇష్టం, అందుకే ఇలాంటిదే నేను పిల్లలకైతే తీసుకున్నాను. ఇక బాబు కూడా ఓకే మమ్మీ తీసుకొని వచ్చేసేయి, నాకు స్పైడర్ మ్యాన్ కావాలనేసి అయితే చెప్పాడు. ఇలాగైతే ఎలా ఉందో క్వాలిటీ చూసేద్దాం. చాలా అంటే చాలా బాగుంది. పైన వచ్చేసి 3D shape లాగా వచ్చేసిందండి. కొంచెం షైనింగ్ కూడా ఇస్తుంది అన్నమాట. టోటల్గా క్లాత్ అయితే చాలా బాగుంది. ఫ్రంట్ అయితే ఇలా బటన్ జిప్ అయితే ఇచ్చేసారండి. నేను రోజు మా బాబుకి స్కూల్ దగ్గరికి లంచ్ తీసుకొని వెళ్ళేటప్పుడు ఇక్కడైతే మొబైల్ అయితే పెట్టేసుకుంటాను. చాలా చక్కగా ఉంది. మొబైలే కాకుండా మనం పిల్లలకి తీసుకెళ్లే స్నాక్స్ ఐటమ్స్ కూడా ఇక్కడైతే పెట్టేయచ్చు. జిప్పు కూడా చూపిస్తున్నాను చూడండి, చాలా క్వాలిటీ జిప్ అయితే ఇచ్చారండి. చాలా బాగుంది జిప్పు కూడా, జిప్పు మంచిగా క్వాలిటీగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి పైన లోపల ఈ జిప్ అయితే, ఈ జిప్ కూడా చాలా క్వాలిటీగా అయితే ఉంది. టోటల్గా బ్యాగ్ చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దగా వచ్చిందో, చాలా పెద్దగా వచ్చింది. క్లాత్ అయితే చాలా మందంగా ఉంది ఫ్రెండ్స్. ఫస్ట్ మనం చెప్పుకోవాల్సింది అయితే క్లాత్, జీన్స్ క్లాత్ ఉంటుంది కదా, బాయ్స్ వేసుకునే జీన్స్, అలాంటి క్లాత్తో అయితే స్టిచ్ చేశారు. చాలా బాగుంది. మళ్ళీ సైడ్ వచ్చేసి ఇలా ఓవర్లాక్ కూడా చేశారు. ఇది కూడా చాలా బాగుందండి. డిజైన్ బాగుంది, క్వాలిటీ కూడా చాలా గట్టిగా ఉంది.
నెక్స్ట్ పైన అయితే ఇలా పట్టుకోవడానికి రెండు థ్రెడ్స్ అయితే ఇచ్చేసారు. టోటల్గా బ్యాగ్ అయితే ఇలా ఉంది, చాలా బాగుందండి. నాకు చాలా బాగా నచ్చింది. అంతేకాకుండా పిల్లలు కూడా చక్కగా లైక్ చేస్తారు ఈ బ్యాగ్ని. కావాలి అంటే నేను కింద లింక్ ప్రొవైడ్ చేస్తాను. అంతేకాకుండా స్క్రీన్ మీద కోడ్ కూడా వేస్తానండి. ఖచ్చితంగా మీరైతే చూసేసి మీకు కావాలనుకుంటే ఈజీగా తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి లంచ్ బ్యాగ్ అయిపోయింది కదా, ఇప్పుడు వాటర్ బాటిల్స్. నిజంగా ఫ్రెండ్స్ వాటర్ బాటిల్స్ అయితే ఇంత క్వాలిటీగా వస్తాయనేసి నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి. చూపిస్తాను, చూసేయండి మీరు కూడా. ఇంత క్వాలిటీతో వస్తాయనేసి నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. చాలా బాగున్నాయి బాటిల్స్ అయితే క్వాలిటీ. యాక్చువల్గా పిల్లలు నేను ఆల్రెడీ తెప్పించానండి మీషోలోనే, స్టీల్ బాటిల్స్ అయితే తెప్పించాను. కానీ మా పిల్లలు స్టీల్ బాటిల్స్తో చిన్న పిల్లలు కదా, తాగేసి అన్నీ ముక్కులో అంతా వేసేసుకుంటున్నారు వాటరు. పాపం తాగడానికైతే రాలేదు. ఇలా స్టార్ టైప్లో అయితే బాగుంటుందనేసి ఈ వాటర్ బాటిల్ అయితే తెప్పించాను. చాలా బాగుందండి, చాలా సూపర్గా వచ్చింది. ఇలా మనం జస్ట్ ఇక్కడ ఉన్న స్టార్ బటన్ ఇలా టచ్ చేస్తే, ప్రెస్ చేస్తే ఇలా ఓపెన్ అయిపోతుందండి. చాలా బాగుంది. ఇంక ఇక్కడ నుంచి ఈజీగా పిల్లలైతే వాటర్ అయితే తాగేస్తారు. నెక్స్ట్ ఇలా క్యాప్ కూడా మనం వాష్ చేస్తాం కదా బాటిల్, అందుకనేసి ఇలా క్యాప్ కూడా ఓపెన్ చేసుకొని నీట్గా మనమైతే వాష్ చేసుకోవచ్చు. చూడండి ఎంత పెద్దగా ఉందో. వాష్ చేసి మనం లోపలికి పెట్టేసైనా, స్టిక్ లోపలికి పెట్టేసైనా నీట్గా మనం వాష్ చేసుకోవచ్చు. అంత చక్కగా ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. పైన ఇలా చిన్న చిన్న బొమ్మలు అయితే వచ్చేసాయి. నెక్స్ట్ పైన అయితే ఇలా మనకి ఒక థ్రెడ్ కూడా ప్రొవైడ్ చేశారు. చాలా బాగుంది. పిల్లలు ఇలా మెడలో అయితే వేసేసుకొని చక్కగా స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. మా పిల్లలు చాలా బాగా ఇష్టపడ్డారు ఈ బాటిల్స్ని అయితే. ఫైనల్గా బాటిల్ అయితే చూసేసారు కదా, క్వాలిటీ చాలా చక్కగా ఉంది. దగ్గర నుంచి అయితే మరొకసారి చూపిస్తాను, చూసేసేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా పైన రెండు కొమ్ములు కూడా వచ్చేసాయి అన్నమాట బాటిల్కి. చాలా అందంగా, చాలా చక్కగా, చాలా క్వాలిటీగా అయితే ఉంది. కింద పడినా కూడా ఫ్రెండ్స్ పగలకుండా కింద ఇలా ప్లాస్టిక్లోనే లైలాన్ ప్లాస్టిక్ ఉంటుంది కదా, ఆ ప్లాస్టిక్ తోటి కింద ఇలా ఇచ్చేసారు. చాలా చక్కగా ఉంది. కింద పడినా కూడా మేబీ పగలకుండా చాలా స్ట్రాంగ్గా చాలా గట్టిగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇలా ఉంది వాటర్ బాటిల్. నెక్స్ట్ ఇంకో బాటిల్ కూడా తీసుకున్నాను, సేమ్ ఇలాంటిదే, కాకపోతే కలర్ చేంజ్. బాబు స్కూల్కి వెళ్ళిపోయాడు, అందుకే వాటర్ బాటిల్ కూడా బాబుతో స్కూల్కి వెళ్ళిపోయింది. పాప బాటిల్ని అయితే చూపించాను. ఇది నా చిట్టి తల్లి వాటర్ బాటిల్. వాటర్ కావాలి అంటే వెంటనే ప్రెస్ చేసేసి తాగేస్తుంది మా పాప. అలా చక్కగా ఎంజాయ్ చేస్తూ మరి వాటర్ని అయితే తాగేస్తుంది.
నెక్స్ట్ పిల్లలు సరిగ్గా వాటర్ తాగరు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మంచిగా వాళ్ళకి నచ్చిన బాటిల్స్ని మనం ఇచ్చి పంపామంటే స్కూల్కి వాటర్ని కూడా చాలా ఈజీగా వాళ్ళు స్ట్రా ద్వారా తాగేస్తారు. అలా మనం వాటర్ తాగడం వల్ల కొన్ని హెల్త్ బెనిఫిట్స్ని కూడా పిల్లలకి ఇచ్చిన వాళ్ళమైతే అవుతాము. అందుకే నేను పిల్లలకు నచ్చిందే తీసుకున్నాను. నాకు నచ్చింది మాత్రం పిల్లలు యూస్ చేయలేదు. అదేనండి స్టీల్ బాటిల్, వాళ్ళైతే యూస్ చేయలేదు. అందుకు ఫైనల్గా వాళ్ళకి నచ్చిందే ఇచ్చేసాను. నెక్స్ట్ అండి, మా చిట్టి తల్లి స్కూల్కి వెళ్తుంది కదా, ఇప్పుడు నర్సరీ చదువుతుందండి పాప. పాపకి చక్కగా స్కూల్కి వెళ్ళడానికి బెల్ట్ వేస్తే చక్కగా క్లాస్ రూమ్లో కూడా ఉంచుకుంటుందనేసి బెల్ట్ చెప్పులు అయితే మీషో నుండి అయితే తెప్పించేసాను. చూసేద్దాం. ఇగోండి ఫ్రెండ్స్, బెల్ట్ చెప్పులు అయితే పాపకైతే తెప్పించేసాను. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. పైన అయితే ఇలా క్యాట్స్ అయితే వచ్చేసాయి. చాలా ఇష్టపడింది పాప అయితే. దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఇంత చక్కగా అయితే ఉంది. మ్యావ్ మ్యావ్ అనేసి పైన రాసేశారు. క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. మనము ఇలా ప్రెస్ చేసినా కూడా, ఇగోండి ఇలా ప్రెస్ చేసినా కూడా ఇలా సౌండ్ అయితే వచ్చేస్తున్నాయి స్లిప్పర్స్కి. ఇంకా చక్కగా ఇష్టపడింది తను కూడా. ఇలా ఓపెన్ చేసేసి ఇటు సైడ్ కూడా ఓపెన్ చేసేసి ఈజీగా ఇందులో కాలైతే పెట్టేసుకుంటుంది పాప. తను కూడా నచ్చింది మంచిగా. లోపలైతే ఇలా క్యాట్ అండి, పైన క్యాట్ ఉంది, లోపల కూడా క్యాట్ ఉంది. ఇలా క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. పిల్లలకి ఇలా సౌండ్స్ వచ్చేవి, నెక్స్ట్ లైటింగ్ వచ్చేవి అయితే చక్కగా ఇష్టపడతారు కదా, అందుకే ఇలాంటివే తీసుకున్నాను. చక్కగా సౌండ్ కూడా వచ్చేస్తాయి. ఇలా ఈ స్లిప్పర్స్ని కూడా నేను కింద కోడ్ అయితే మెన్షన్ చేస్తాను. ఖచ్చితంగా మీకు కావాలి, మీ పిల్లలకి యూజ్ అవుతాయి అనుకుంటే మీరు కూడా తీసుకోండి. నెక్స్ట్ నేను క్యారీ బ్యాగ్ని, వాటర్ బాటిల్స్ని, స్లిప్పర్స్ని నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. ఖచ్చితంగా లింక్ ద్వారా మీరైతే పర్చేస్ చేయొచ్చు. బాబుకు కూడా స్లిప్పర్స్ తీసుకున్నాను, బట్ బాబు అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. మేబీ టైం ఉంటే బాబు స్లిప్పర్స్ని కూడా ఖచ్చితంగా షార్ట్ వీడియోలైనా పెట్టేస్తాను, మీకు నచ్చుతాయి ఖచ్చితంగా, అంత బాగున్నాయి అన్నమాట బాబు ఒక స్లిప్పర్స్. టోటల్గా వాటర్ బాటిల్కి, క్యారీ బ్యాగ్కి, స్లిప్పర్స్కి నేనైతే 5 out of 5 rating అయితే ఇచ్చేసానండి. అంత చక్కగా అంత సూపర్గా అయితే ఉన్నాయి. మా పిల్లలకు కూడా నచ్చాయి, అంతేకాకుండా నాకు కూడా నచ్చాయి. అందుకే 5 out of 5 అయితే ఇచ్చేసాను. ఓకే ఫ్రెండ్స్, ఈ ఫుల్ వీడియో కింద కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా షార్ట్ వీడియోలో బాబు ఒక స్లిప్పర్స్ చూపించి కింద కోడ్ని కూడా మెన్షన్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ ప్రొడక్ట్స్ అన్నీ మీ పిల్లలు స్కూల్కి వెళ్తున్నారంటే కంపల్సరీ పిల్లలకు కావాల్సిన ఐటమ్సే, అందుకే మీ ముందుకైతే తీసుకొని వచ్చేసాను. మీకు నచ్చినాయి అనేసి అయితే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే వీడియోను చిన్న లైక్ చేసి షేర్ చేయండి. ఇంకొంతమంది కొత్త వ్యూవర్స్ కూడా మన ఛానల్ని చూస్తారు.
ఓకే ఫ్రెండ్స్, వీడియో ఇంతే. Bye friends.